जय हिंद, जय भारत।
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే.
మనం రెగ్యులర్గా చూసే ప్రాబ్లమ్స్లో చాలా సమస్యలు రక్తం తక్కువగా ఉండటం, అంటే రక్తహీనత వల్ల వస్తుంది. అసలు ఈ రక్తహీనత రావడానికి కారణాలు ఏంటి, ఈ రక్తహీనత ఉంది అని చెప్పి మనం ఎలా గుర్తించాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. యాక్చువల్గా బ్లడ్ అనేది తక్కువగా ఉండటం మన డెవలపింగ్ కంట్రీస్లో చాలా కామన్గా చూస్తామండి. ప్రపంచవ్యాప్తంగా 8% పీపుల్కి ఎనీమియా, రక్తహీనత ఉంటే అందులో ఒక 40-50% మన ఇండియన్స్లోనే ఉంది అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి అన్నమాట. అంటే మన దేశంలో రక్తహీనత అంత కామన్గా ఉంది. సో అసలు ఇలా రక్తం తక్కువగా ఉండటానికి కారణాలు ఏంటి అంటే, ఒకటి మనం తీసుకునే డైట్లో సరైన పోషకాలు లేకపోవటమే మెయిన్ కారణం అనేది చెప్పాలన్నమాట. సో మనకి సరైన పోషకాలు డైట్లో లేనప్పుడు ఏమవుతుంది, రక్తం ఉత్పత్తి అనేది తగ్గుతుంది. సో రక్తం ఉత్పత్తి తగ్గడానికి మెయిన్గా ఏంటి, మన డైట్లో ఐరన్ కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ, వైటమిన్ B12 కానీ డెఫిషియన్సీ ఉండటం మెయిన్ కారణం అన్నమాట. సో మనకి ఉన్న రక్తహీనతలలో కూడా ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా చాలా కామన్గా ఉంది. సెకండ్ది ఏంటి, బాడీ నుంచి బ్లడ్ లాస్ అవ్వటం. లాస్ అవ్వటం అంటే ఏంటి, నెలసర్లప్పుడు ఆడవాళ్ళకి ప్రతి నెల ఎంతో కొంత బ్లడ్ లాస్ అవుతూనే ఉంటుంది, అది న్యాచురల్. దాన్ని మనం కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకొని రికవరీ చేసుకోవాలి. అది కాకుండా కొన్ని రకాల కారణాలు, బ్లడ్ వామిటింగ్స్ కానీ, పైల్స్ కానీ, లేకుంటే కడుపులో ఏమన్నా అల్సర్స్, గడ్డలు ఉండటం, ఇలా రకరకాల కారణాల వల్ల బ్లడ్ లాస్ అనేది కొంతమందికి చూస్తూ ఉంటాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే బ్లడ్ సెల్స్ ఫాస్ట్గా విచ్ఛిన్నం అవటం, లైక్ సికిల్ సెల్ ఎనీమియా, ఇలాంటి ప్రాబ్లమ్స్లో బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉండటం చూస్తూ ఉంటాం. సో మనకి బ్లడ్ తక్కువగా ఉంటే ప్రాబ్లం ఏంటి, అందరికీ 5 లీటర్ల బ్లడ్ ఉంటుంది కదా అనే విషయానికి వస్తే, మన అందరికీ కూడా 5 లీటర్ల బ్లడ్ ఉన్నా కానీ అందులో ఉండే పర్సంటేజ్ అనేది ముఖ్యం అన్నమాట. మనం పర్సంటేజ్ని ఎలా చూస్తాము, హీమోగ్లోబిన్తో చూస్తామన్నమాట. హీమోగ్లోబిన్ ఏంటి, మన బ్లడ్ ఎర్రగా ఉండటానికి కారణమైన ప్రోటీనే హీమోగ్లోబిన్ అనమాట. ఈ హీమోగ్లోబిన్ ఏం చేస్తుంది, మన లంగ్స్ నుంచి ఆక్సిజనేటెడ్ బ్లడ్ని బాడీలో అన్ని పార్ట్స్కి సప్లై చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే రక్తం మనకి ఈ హీమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుందో, 5 లీటర్స్ ఉన్నా కానీ బ్లడ్ అనేది పల్చగా ఉంటుంది. సో పల్చగా ఉన్నప్పుడు ఈ పర్సంటేజ్ అనేది మనకు తక్కువగా రిపోర్ట్లలో చూపిస్తుంది అనమాట.
సో ఇలా తక్కువగా ఉండటం వల్ల మనకి ఎలాంటి లక్షణాలు వస్తాయి? మనకి జనరల్గా ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం, హీమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగుండాలి, అది ఆక్సిజనేటెడ్ బ్లడ్ని బాడీ అంతటికీ సప్లై చేస్తుంది, ఆక్సిజన్ని క్యారీ చేస్తుంది. సో ఎప్పుడైతే ఈ హీమోగ్లోబిన్ తగ్గుతుందో మనకి ఆక్సిజన్ క్యారీయింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. దానివల్ల ఏంటి, మనకు బాడీలో అన్ని పార్ట్స్కి, మనకి తల నుంచి కాళ్ళ వరకు ప్రతి పార్ట్కి ఈ ఆక్సిజన్ సప్లై తగ్గిపోవటం వల్ల మనం రకరకాల లక్షణాలు చూస్తామన్నమాట. అందులో మెయిన్గా ఏంటి అంటే మనకి బాగా హెడ్ఏక్గా అనిపించటము, తొందరగా అలసిపోయినట్టు అనిపించటము, బాగా స్లీపీగా ఉండటం, అదే స్టూడెంట్స్కి అయితే కాన్సన్ట్రేషన్ సరిగ్గా కుదరకపోవటము, చికాకుగా ఉండటము, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా చూస్తామన్నమాట. అంతేకాకుండా నోట్లో అల్సర్స్ లాగా రావటము, నాలుక పగిలినట్టు ఉండటము, గోర్లు చిట్లిపోవటము, ఇలాంటివి కామన్గా చూస్తాం. సో మజిల్స్కి బ్లడ్ సప్లై తగ్గినప్పుడు ఏమవుతుంది, కండరాలు పట్టేసేసినట్టు మజిల్ క్రాంప్స్ అనేది ఎక్కువగా చూస్తాం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి హార్ట్ అనేది ఈ తగ్గిన ఆక్సిజన్ సప్లైని కవర్ చేయడానికి ఏంటి, మనకి డిమాండ్ పెరుగుతుంది. ఆ పెరిగిన డిమాండ్ కవర్ చేయడానికి హార్ట్ ఏం చేస్తుంది, ఇంకొంచెం ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. సో అలా హార్ట్ బీట్ పెరగటము, స్లో స్లోగా ఏంటి హార్ట్ డిసీజెస్కి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట బ్లడ్ తక్కువగా ఉండటం వల్ల. అండ్ ఇంకొకటి ఏంటి, కొంతమందికి మనం బియ్యంలో బలపాలు తింటారు, బియ్యం తింటారు, మట్టిగడ్డలు తింటారు అని చెప్తూ ఉంటారు కదా. ఇదంతా కూడా మనం ఒక అలవాటు అనుకుంటాం కదా, అదే అలవాటు కాదండి, బ్లడ్ తక్కువగా ఉన్నది అని సూచించే ఒక లక్షణం అది. సో ఈ లక్షణాలన్నిటిని బట్టి మనం బ్లడ్ తక్కువగా ఉంది అని చెప్పి గుర్తించవచ్చు. కాబట్టి అప్పుడప్పుడు మీరు ఒక చిన్న టెస్ట్, హీమోగ్లోబిన్ పర్సంటేజ్, మీకు బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది అని చెప్పి చేయించుకోండి.
ఈ HbA1c అనేది 5.7 నుంచి 6.4 వరకు ప్రీ డయాబెటీస్ అంటాం. మళ్ళీ రిపీట్ చేస్తాను, 5.7 to 6.4. ఎప్పుడైతే HbA1c ఈ 3 months average sugar test 6.5 or అంతకు మించి వెళ్ళిందో ఇంకా వాళ్ళకి డయాబెటీస్ వచ్చేసినట్టే. ఈ స్టేజ్లో కంపల్సరీ మెడికేషన్ స్టార్ట్ చేయాలి, వాడాలి. అండ్ చాలా స్ట్రిక్ట్గా వాళ్ళ డాక్టర్తోని సంప్రదిస్తూ ఉండాలి ప్రతి 3 నెలలకి. బట్ ఈ స్టేజ్ ఏదైతే ఉందో 5.7 నుంచి 6.4 వరకు it's a very golden opportunity అంటాను. I tell my patients this is a second chance in life. జనరల్గా మనకి లైఫ్లో ఏది సెకండ్ ఛాన్స్ దొరకదు, కానీ ఈ ప్రీ డయాబెటీస్ స్టేజ్ అనేది మాత్రం take it as a second chance. ఎందుకంటే తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. తలుచుకొని ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేస్తూ డైట్ని జాగ్రత్తగా పెట్టుకుంటూ ప్రతి 3 నెలలకి HbA1c check చేసుకుంటే who knows 6.4 వరకు వెళ్ళింది మళ్ళీ 5కి బిలో కూడా తీసుకెళ్ళచ్చు. ఇలా ఎంతో మందిని నా సర్వీస్లో నేను ప్రీ డయాబెటీస్ నుంచి నాన్ డయాబెటిక్గా మార్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. And it gives me immense pleasure.
రోజుకు 8 గంటలు నిద్రపోయినా ఎప్పుడూ అలసటగా, మత్తుగా ఫీల్ అవుతున్నారా? ఇది మీ శరీరంలో ఏదో తప్పు సంకేతం కావచ్చు. దీనిని నిర్లక్ష్యం చేయకండి. స్లీప్ యాప్నియా, హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేదా ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఇలా జరగచ్చు. ముందుగా ఆరోగ్య పరీక్షలు చేయించుకుని నిద్ర నాణ్యతను మెరుగుపరచడం ప్రారంభించండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.